Job బెటరా లేకపోతే మనకి business బెటరా, salaries బెటరా లేకపోతేనేమో మనకి కమిషన్స్ లాగా business లాగా ప్రాఫిట్ లాభాలు బెటరా అనేది మనం డిస్కస్ చేద్దాం. సో మనకి మా గురువు గారు జిమ్రాన్ ఏమంటారంటే business philosopher, profits are better than wages because wages give you living, profits give you fortune అంటారు. అంటే జీతాలు బతకడానికి పనికి వస్తాయి, కానీ profits లాభాలు అనేది మనకి సంపదనిస్తాయి అంటారు అనమాట. కాబట్టి మనకి job చేయొద్దంట్లే, salary మీద డిపెండ్ అవ్వద్దంట్లే, బట్ దాని మీద నమ్మద్దు అంటున్నారు. ఎందుకంటే జాబ్స్ అన్నీ మంచిదే, బట్ జాబ్ల వల్ల మనకి ఎంత అయితే మనకి బతకాలటానికి పనికొస్తుందో అంతవరకే ఇస్తారు మన పైన వాళ్ళు, అంతేగాని ధనవంతులు అవటానికి ఇవ్వరు. కానీ బిజినెస్లో ధనవంతులు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, పెద్ద income సంపాదించుకునే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మనకి మీరు job, నేను ఫిఫ్టీన్ ఇయర్స్ చేశాను, తర్వాత నేను బిజినెస్లోకి వచ్చాను, నాకు ట్రైనింగ్ తీసుకున్నాను, అప్గ్రేడ్ చేసుకున్నాను, ఇప్పుడు ఫైనాన్షియల్ ఫ్రీడమ్లోకి వచ్చాను అనమాట. సో మీకు కెవిన్ ఓ లేరీ అనే పర్సన్ ఏమంటారంటే, వాళ్ళు ఎందుకు ఉద్యోగాన్ని ఇస్తారంటే, salary ఎందుకు ఇస్తారంటే నీ కలల్ని, డ్రీమ్స్ని మర్చిపోవడానికంట. ఆ యాంగిల్లో నేను చూడలేదు ఎప్పుడు. అంటే యాక్చువల్గా మన డ్రీమ్స్ మనం మర్చిపోయి వేరే వాళ్ళకి వాళ్ళ డ్రీమ్స్ మనం ఫుల్ఫిల్ చేస్తూ ఉండాలి. సో కాబట్టి జాబ్లో మన డ్రీమ్స్ మర్చిపోవాలి, ఎందుకంటే మనకి ఎంత కావాలో అంత ఇవ్వరు, మనకి బతకడానికి మనకు వస్తుందని చెప్పాను నేను. కాబట్టి ఉద్యోగాలు చేయొద్దంట్లే, ఏ ఉద్యోగాలు చెడ్డదంట్లే, ఉద్యోగాలు అన్ని ఉద్యోగాలు మంచిదే, అసలు చెడ్డ ఉద్యోగం అంటే ఏం లేదు, అన్నీ కానీ మనం చేసుకుంటా ఉంటే ఫెయిత్ఫుల్గా దాంట్లో ప్రమోషన్లో కూడా రావచ్చు. కానీ దీంట్లో ప్రాబ్లం ఏంటంటే మనకి అన్ని జాబ్స్లో అనుకున్నంతగా పేమెంట్ రాదు. సో ఇంకొక పాయింట్ ఏమంటే మనకి Warren Buffett, richest man in the world, ఆయన ఏమంటారంటే మీరు మీకు నిద్రపోతున్నప్పుడు కూడా income వచ్చే విధంగా సంపాదించే విధంగా అట్లాంటి మార్గం వెతుక్కోకపోతే మీరు లైఫ్ లాంగ్ కష్టపడుతూనే ఉండాలి, లైఫ్ లాంగ్ పనిచేస్తూనే ఉండాలని చెప్పేసి అంటుంటారు. అంటే అర్థం ఏంటంటే ప్యాసివ్ income అనేది మీరు వెతుక్కోవాలని. ప్యాసివ్ income అంటే ఏంటంటే మీరు పని చేస్తేనే కాదు, పని చేయకుండా కూడా మనకి income రావాలి, నిద్రపోతున్నప్పుడు నిద్రపోతున్నప్పుడు కూడా income వచ్చేటట్టుగా ఉండాలంట. సో కాబట్టి పాసివ్ income చాలా రకాలు ఉన్నాయి. రెంటల్ income ఉండొచ్చు, షేర్ మార్కెట్ ద్వారా ఉండొచ్చు, business ద్వారా ఉండొచ్చు, leverage అనేది ద్వారా ఉండొచ్చు. అట్లాగనే మనకి ఇంకో పాయింట్ ఏమంటే మనకి కొన్ని ప్రొఫెషన్స్లో ఒకసారి పనిచేస్తే మల్టిపుల్ టైం పేమెంట్ వస్తుంది. ఎగ్జాంపుల్ మనకి సింగర్స్, ఆథర్స్, సైంటిస్టులు ఒకసారి పాట పాడతారు కానీ రాయల్టీస్ పని లైఫ్ లాంగ్ వస్తుంది. అట్లాగనే మనకి ఆథర్స్ పుస్తకాలు రాస్తారు, లైఫ్ లాంగ్ పేమెంట్ వస్తుంది. చూసారా, సైంటిస్టులు కొన్నింటికి డిస్కవర్ చేశారు, లైఫ్ లాంగ్ పేమెంట్ వస్తుంది. కాబట్టి అట్లాగా మనం కొన్ని చోట్ల మనకి ఒక్కసారి పనిచేస్తే మల్టిపుల్ టైం పేమెంట్ వస్తే ఎలా ఉంటుంది, అదే అట్లాంటి ఉన్న ఇన్కమ్స్ ఉన్నాయి. సో వాటి మీద ఎందుకు ఆలోచించకూడదు? అట్లాగనే మీకు రెసిడ్యువల్ ఇన్కమ్తో పాటు ఫ్యూచర్ income కూడా ఎందుకు ఆలోచించకూడదు? ఫ్యూచర్లో మనకి లీగసీ అంటారు, మన తదనంతరం మన పిల్లలు కూడా ఇచ్చేటట్టుకుంటే ఎలా ఉంటుంది? నా job అయితే ఇవ్వడానికి లేదు, కానీ business ఇవ్వచ్చు మనం, కరెక్ట్? కాబట్టి మనకి వర్క్ చేయొద్దంటే వర్క్లో మనం కరెక్ట్గా అదే వర్క్ చేస్తాం ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్. అక్కడ చేసే వర్క్ ఈ బిజినెస్లో చేస్తే ఎలా ఉంటుంది? కానీ వర్క్ మన job లాగానే బిజినెస్లో చేసుకునే సెల్ఫ్ డిసిప్లిన్ ఉంటే, ఆ కంఫర్ట్ జోన్లోంచి బయటకు వస్తే, ఆ భయం అనేది బయటకు వస్తే బిజినెస్లో కూడా సక్సెస్ అవ్వచ్చు, తెలుసా మీకు? అట్లా మీకు కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. job లాగానే కష్టపడాలి, కష్టం లేదంటే కష్టపడ్డా డబ్బులు లేవు బయట. ఇక్కడ ఎంత కష్టపడుతున్న డబ్బులు ఉన్నాయి. ఓకే, ప్లస్ మంచి ఫ్యూచర్ ఉంది. ఇందాక చెప్పిన పాయింట్స్ అన్నీ మీకు కవర్ అవుతాయి. సో మీకు నిజంగా అట్లా ఇంట్రెస్ట్ ఉందనుకుంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలి, ప్లస్ వర్క్ లాగానే డిసిప్లిన్గా చేస్తానంటే మమ్మల్ని సంప్రదించండి. We are there for you to help you. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి వెంటనే.